Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. ఈ మధ్య భీమ్లా నాయక్ అని ఒక సినిమా చూశాను. ఈ సినిమా గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఏంటండి, ఆధ్యాత్మిక మంచి విషయాలు చెప్తారని మీ వీడియో ఆన్ చేస్తే మీరు సినిమా గురించి మాట్లాడుతున్నారు. మంచి విషయం ప్రతి దానిలో నుంచి తీసుకోవచ్చు, మనం చూసే సినిమాలో నుంచి కూడా మంచిని తీసుకోవచ్చు. ఈ భీమ్లా నాయక్ సినిమాలో ఒక సిన్సియర్ పోలీస్ ఇన్స్పెక్టరు, అలాగే ఒక పొలిటికల్ లీడర్. ఈ పొలిటికల్ లీడర్ కారులో మద్యం సీసాలు ఉంటే పోలీసులు పట్టుకుంటారు. పట్టుకున్న వెంటనే నేను పొలిటికల్ లీడర్ కదా, నా కారుని పట్టుకున్నారని వెంటనే అతనికి పోలీస్ ఇన్స్పెక్టర్ మధ్య ఒక క్లాష్ వస్తుంది. తర్వాత ఈ పొలిటికల్ లీడర్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు వస్తాడు. బెయిల్ మీద బయటకు వచ్చినప్పటి నుంచి ఈ ఇన్స్పెక్టర్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టి చివరికి ఇన్స్పెక్టర్ జాబు పోయేంత వరకు చేసి చివరికి ఇద్దరి మధ్య, అంటే సినిమా అంతా కూడా ఇద్దరి మధ్యనే నడుస్తుంది సినిమా అంతా. మరి ఈ సినిమాలో ఎవరండి విలను? ఈ పోలీస్ ఆఫీసరు విలనా, లేదంటే పొలిటికల్ లీడర్ విలనా? ఎందుకంటే సినిమాలో పొలిటికల్ లీడర్లో మంచి క్వాలిటీస్ చూపిస్తారు, ఇంకా పోలీస్ ఇన్స్పెక్టర్ ఎలాగో అతను సిన్సియర్ పోలీస్ ఇన్స్పెక్టర్. మరి ఎవరు విలను అనడానికి మీరు ఒక్కసారి ఈ వీడియోని పాస్ చేయండి. మీకు ఎవరు విలన్ అనిపించారో ఒక్కసారి కామెంట్లో రాయండి. ఏమండి, ఈ పోలీస్ ఇన్స్పెక్టర్ విలన్ కాదు, అలాగే పొలిటికల్ లీడరు విలన్ కాదు. మరి ఎవరు విలన్ అంటే ఆ పొలిటికల్ లీడర్లో ఉన్న ఈగో, ఈగో అహంకారం ఉంది చూసారా, ఆ అహంకారం అక్కడ విలన్. మనిషి మంచివాడే, కానీ మనిషిలో ఉన్న ఈ దుర్గుణాలు ఏదైతే ఉందో అక్కడ ఆ అహంకారం వల్ల, అహంకారం అనేది ఒక దోషం. అందువల్ల మన నిత్య జీవితంలో కూడా ఒక మనిషిలో మనిషిని మనం మాధవుడుగా చూడాలి, కానీ అతనిలో ఉన్న దోషం ఏదైతే ఉందో ఆ దోషాన్ని గురించి మనం మాట్లాడాలి. అంటే ఉదాహరణకి నువ్వు చాలా మంచోడమ్మా, కానీ ఈ నెగ్లిజెన్సీ అనేది ఉంది చూసావా, దానివల్ల ఏం జరుగుతుంది అని మనం మన పిల్లలకి చెప్పాలి. కానీ నువ్వు ఎప్పుడు నెగ్లిజెంట్గా ఉంటావని నువ్వు అని ఆ పిల్లవాడిని మనం చెప్పకూడదు. ఆ పిల్లవాడు నాన్న నువ్వు మంచివాడివి, కానీ ఈ నెగ్లిజెన్సీ అనే దోషం ఉంది చూసావా, ఈ కోపం అనే దోషం ఉంది చూసావా, ఈ అహంకారం అనే దోషం ఉంది చూసావా, దానివల్ల మనం పతనం అయిపోతామని మనం చెప్పగలగాలి. అందువల్ల ఈ సినిమా మొత్తం మనం చూస్తే ఈ ఈగో వల్ల ఎంతవరకు వెళ్తుంది, అహంకారము వల్ల మన జీవితం ఎంత పతనం అయిపోతుంది అన్నదానికి ఈ సినిమా ఒక ఉదాహరణ. ఇంతేకాదండి, ఉదాహరణకి నేను ఒక టూ వీలర్లో వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు అనుకోకుండా పొరపాటున నా టూ వీలర్ ఇంకో టూ వీలర్ని టచ్ అయింది. వెంటనే పది మంది ముందు ఆ వ్యక్తి ఆ టూ వీలర్ని ఆపేసి నన్ను అందరి ముందు తిట్టారు అనుకోండి, ఎగ్జాంపుల్. అప్పుడు నేను చెప్పాలి అపాలజీ, లేదు సార్ పొరపాటున జరిగింది అని అపాలజీ చెప్పాలి. అలా కాకుండా ఈ పది మంది ముందు నన్ను తిట్టాడు కదా అని అతన్ని నేను ఫాలో అయ్యి అతని ఇల్లు ఎక్కడ ఉందో కనుక్కొని అతని ముందు ఇంటికి ఇంటి ముందు వచ్చి ఆ ఇంటి వాళ్ళ ముందు అతన్ని నేను తిట్టాలి అని నేను ఎప్పుడైతే వెళ్తానో, అంటే నాలో ఆ అహంకారము, అంటే నా ఈగో ఎప్పుడైతే హట్టే నేను ముందుకెళ్ళానో దానివల్ల పతనం అయిపోతుంది. ఎవరు చెప్పండి? మనమే పతనం అయిపోతున్నాం. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక అద్భుతమైన శ్లోకం చెప్పాడు.
ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైన హ్యాత్మనో బంధు ఆత్మైన రిపురాత్మనః అని చెప్పారు. అంటే నీ మనస్సును కానీ నువ్వు మంచి మార్గంలో తీసుకెళ్తే నువ్వు ఉద్ధరింపబడతావు, లేదు మనసు ఒక చెడు మార్గంలో వెళ్తే నువ్వు పతనం అయిపోతావని శ్రీకృష్ణ భగవాన్ చెప్పారు. అందువల్ల ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన సాధన ఎలా ఉండాలి అంటే ఈ దోషాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మనం సాక్షాత్ భగవంతుని స్వరూపం. సో మనకి దోషం ఎటువంటి దోషాలు లేవు. ఆ బ్రహ్మాండంలో ఏముందో ఈ పిండాండంలో కూడా అదే ఉంది కాబట్టి దోషాలు ఎక్కడ లేవు. కానీ ఈ కోపం అనే దోషము, ఈ అహంకారం అనే దోషం అయితే ఉందో ఆ దోషాలు మనకి రాకుండా వాటిని మనం ఒక అబ్జర్వేషన్లో అంటే ఒక విట్నెస్ చేయగల, అరే ఇక్కడ నాకు ఈగో వస్తుంది, దీనివల్ల ఏం జరుగుతోంది, ఇటువంటి ఈగో వల్ల నేను పతనం అయిపోతున్నాను కదా, ఈ కోపం వల్ల నేను పతనం అయిపోతున్నాను కదా, ఈ కామం కోరికల వల్ల నేను పతనం అయిపోతున్నాను కదా అని మనం ఆ అవేర్నెస్తో ఉంటే ఏమవుతుందంటే అప్పుడు మనం నిజంగా ఆ మాధవుని చేరడానికి ఆ సాధన ముందుకెళ్తుంది. ఒకసారి భగవాన్ శ్రీరామకృష్ణులు సర్కస్ చూడడానికి వెళ్తారు. ఆయనతో పాటు భక్తులంతా వస్తారు. భక్తులంతా అనుకుంటారు భగవాన్ గారు ఈ సర్కస్కి ఎందుకు వచ్చారు, దీనిలో ఏదో ఒక మంచి మెసేజ్ ఉంది, మనకేదో మంచి విషయం చెప్పబోతున్నారని అందరూ ఎదురు చూస్తారు. అప్పుడు భగవాన్ గారు అంటారు, చూసారా ఈ అమ్మాయి ఎంత గొప్ప సాధన చేసింది, అంత సన్నటి తీగ మీద అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది కదా, అలాగే మనం సాధన చేస్తే భగవంతుని తప్పకుండా అందుకుంటాం కదా అని అక్కడ మనకు భగవాన్ శ్రీరామకృష్ణులు చెప్పారు. అంటే మన దృష్టి ఎలా ఉందో దానితోనే సృష్టి ఉంటుంది. అందులో మనం ఒక సినిమాకి వెళ్ళాము, సినిమా నుంచి మంచి తీసుకోగలం, అలాగే ఒక సర్కస్ నుంచి మంచి తీసుకోవాలి. మన సాధన చేయాలంటే మనము ఈ నిత్య జీవితంలో ఏదైతే మనం ఈ మాయ చూస్తున్నామో, ఎందుకంటే ఈ మాయే మనకి భగవంతుని మధ్య అడ్డంగా ఉంది. ముఖ్యంగా ఈ ఈగో అనేది, ఈ అహంకారం అనేది ఒక తెరలాగా భగవంతునికి మనకి మధ్య అడ్డంగా ఉంది. కాబట్టి మనం చూసే ప్రతి చోట కూడా ఈ దోషాలు ఏదైతే ఉందో వాటిని చూసి ఆ దోషాలు మనకు అంటకుండా మన భగవంతుని యొక్క స్వరూపం అని అనుకుంటూ ఎప్పుడైతే మన కర్మ మనం చేసుకుంటూ వెళ్తామో అదొక నిష్కామ కర్మ. అలాగే ఎప్పుడైనా ఈగో వచ్చినప్పుడు మీకు ఒక మంచి అబ్రివేషన్ ఇస్తాను ఈగోకి. ఈగో అంటే ఈ అంటే ఈశ్వర్, గో అంటే వెళ్ళు. అంటే ఎప్పుడైతే నాకు అహంకారం వచ్చిందో, ఈగో వచ్చిందో వెంటనే ఈశ్వర్ దగ్గరికి వెళ్ళు, అంటే పరమేశ్వర్ దగ్గరికి వెళ్ళు. అందువల్ల వెంటనే ఆ పరమేశ్వర దగ్గరికి వెళ్ళి శరణాగతి అయ్యి, భగవంతుడా నాకు ఇటువంటి దోషాలు రాకుండా నన్ను నిత్యము నీ పాదాల దగ్గర శరణాగతి అయ్యేట్టు చూసి నాకు నీ ఆశీస్సులు పరిపూర్ణంగా అందించు అని భగవంతుని మనం వేడుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.